రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న గ్రూప్ త్రీ పరీక్షను నిరుద్యోగులకు శాపంగా మారింది. గ్రూప్ త్రీ పరీక్ష కేంద్రంలో ఫోటో లేని కారణం చేత పరీక్ష కేంద్రం నుంచి పంపిన సిబ్బంది పరీక్ష కేంద్రానికి ముందుగా వచ్చిన వారిని కూడా ఫోటో లేని కారణంగా వారిని పరీక్షా కేంద్రంలోకి అనుమతించకపోగా ఫోటో తీసుకుని రావాలని చెప్పగా వెనుతిరిగిన అభ్యర్థులు, అంతేకాకుండా వారు ఫోటో తీసుకొచ్చే సమయానికి పరీక్ష సమయం ముగియడంతో అభ్యర్థులను పరీక్షా కేంద్రానికి అనుమతించలేదు. అధికారులను బ్రతిమలాడినా కూడా తాను ఏమీ చేయలేనని చెప్పారు. దీంతో అక్కడికి వచ్చిన ఏసీపీ మడత రమేష్ను అభ్యర్థులు అభ్యర్థించారు. అభ్యర్థుల తరపున ప్రశ్నించే ప్రయత్నం చేసిన ఏసీపీ రమేష్ను కూడా పరీక్షా కేంద్రంలోని సిబ్బంది తిరస్కరించారు. దీంతో అభ్యర్థులు చేసేదేమీ లేక నిరాశతో కన్నీటి పర్యంతమై వెనుదిరిగారు.
ఎన్నో కష్ట నష్టాలకు, ఆర్థిక పరిస్థితులకు ఎదుర్కొని నేను ఒక నిరుద్యోగిని. ఎగ్జామ్ రాయడానికి నేను ఈరోజు గోదావరిఖనిలో ఉన్న శారదానగర్లో ఉన్న గర్ల్స్ గర్ల్స్ ఇంటర్ కాలేజ్కి రావడం జరిగింది, గర్ల్స్ జూనియర్ కాలేజీకి రావడం జరిగింది. అయినా కానీ మీకు నేను నైన్ ట్వంటీకే వచ్చిన ఆల్రెడీ సెంటర్కు. నైన్ ట్వంటీకి వస్తే మీకు ఫోటో లేదు, మీ ఫోటో లేదు కాబట్టి మీరు హండ్రెడ్ పర్సెంట్ మీరు ఫోటో తీసుకొని రండి, ఫోటో తీసుకొని వచ్చి పెట్టండి అని వాళ్ళు అబ్జెక్షన్ చెప్పారు. అయినా కానీ నేను నైన్ ట్వంటీ ఫైవ్కి వెళ్ళినా, వెళ్ళి ఫోటో తెచ్చుకొని ఫోటో పెట్టుకున్నా. ఫోటో పెట్టుకున్నా కానీ మాకు ఇక్కడ టైం అయిపోయింది, నైన్ థర్టీ అయిపోయింది, మీకు మేము ఎగ్జామ్ రానియం, మేము ఏం చేయలేమని ప్రజాపాలన చెప్పుకుంటే ఈ రేవంత్ రెడ్డి సర్కారు నాకు నా జీవితాన్ని ఆగం చేసింది. నేను ఎంతో ఎన్నో సంవత్సరాల నుంచి కష్టపడి చదువుకుంటున్నా. ఈ జాబ్ తప్పకుండా నేను కొట్టాలని నేను ఎన్నో కష్ట నష్టాలు కోర్చుకొని చదువుకున్నా. చదువుకుంటే ఈరోజు నా జీవితం ఆగం చేసింది. నా జీవితమే కాదు, ఇక్కడ ఉన్న పదిహేను మంది జీవితాలు కూడా ఆగమైనాయి. వీళ్ళు కూడా ఎన్నో కష్ట నష్టాలు కోర్చుకొని ఆర్థిక పరిస్థితుల ఇబ్బందులకు పిల్లల పాపలతోని వాళ్ళ కష్టాలతోని వీళ్ళ కష్టాలతోని చదువుకొని ఎగ్జామ్ రాయడానికి వస్తే మీకు ఫోటో లేదని కారణం. ఫోటోలు మేము ఇన్ టైంలో వచ్చినాం, ఇన్ టైంలో వచ్చినా కూడా మీకు ఫోటో లేదు.